హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను ఎందుకు vedios పోస్ట్ చేయట్లేదు, డేకి టూ కానీ త్రీ కానీ షార్ట్స్ వచ్చి లాంగ్ వీడియో వచ్చేది ఏంటి రావట్లేదని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అండ్ నేను నిన్న మొన్న లైవ్ పెడితే దాంట్లో కూడా చూసి నన్ను క్వశ్చన్ క్వశ్చన్స్ అయితే వేశారు. ఆ అన్ని క్వశ్చన్స్కి అయితే ఈరోజు ఆన్సర్ ఇద్దామని అయితే ఈ వీడియో చూస్తున్నాను. కాకపోతే మీకు ఇది ఏంటి అనేది తెలియాలంటే మాత్రం మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, ఎండ్ వరకు చూసి కామెంట్ చేసి అయితే వెళ్ళండి. అండ్ మర్చిపోకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ అయితే నాకు సపోర్ట్గా ఉంటుంది నా వీడియో రీచ్ అవ్వడానికి. So thank you and welcome back to the girijathinadh volgs. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే నేను ఎందుకు బిజీగా ఉంటున్నాను అనేది చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకు vedios పోస్ట్ చేయలేకపోతున్నాను అనేది అయితే చెప్పాలి కదా మీతో. నేను నిన్న మొన్న షార్ట్స్ పోస్ట్ చేశాను, అవి కూడా ఎప్పుడో అయితే మీకు చూపిస్తున్నాను అంతే. నేను ఒక త్రీ డేస్ నుంచి అయితే ఏమీ చేయట్లేదు, vedios అయితే రికార్డ్ చేయట్లేదు. దానికైతే త్రీ రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటైతే మీకు చెప్పబోతున్నాను. ఇంకా ఫస్ట్ రీజన్ వెళ్ళిపోతే ఫోన్ స్టోరేజ్ అయితే లేదు. ఫోన్లో అయితే స్టోరేజ్ అయితే అయిపోయింది. అండ్ అందుకనే నేను vedios డిలీట్ చేయాల్సి వస్తుంది. అంటే యూట్యూబ్లో కాదు, నార్మల్గా నా గ్యాలరీలో vedios డిలీట్ చేయడా చేయాల్సి వస్తుంది. నాకు టైం అనేది ఉండట్లేదు. మళ్ళీ అవి డిలీట్ చేసుకొని ఎడిట్ చేసి అప్లై చేయాలంటే, అప్లోడ్ చేయాలంటే నాకు టైం పడుతుంది. సో అందుకే vedios కూడా నేను తీయట్లేదు. ఈ మధ్యలో అయితే నేను కొంచెం డిలీట్ చేశాను. ఇప్పుడైతే కొంచెం స్టోరేజ్ ఉంది, అందుకే అయితే ఈరోజైతే ఇంత లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా అదనమాట ఫస్ట్ రీజన్. ఫస్ట్ గుండా అయితే ఈ రీజన్ ఇదే. మొన్న ఆల్రెడీ నేను ఒక వీడియో తీసాను పచ్చడి గురించి. ఏంటది, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి షూట్ చేసి పెడదామని తీసాను. మధ్యలో అయితే స్టోరేజ్ ఫుల్ అని వచ్చింది. ఇంకప్పుడు మనం పచ్చడి చేస్తూ ఉండగా మధ్యలో అయితే మనం వీడియో గురించి అని పచ్చడి పక్క పెట్టి చేయలేం కదా. సో అందుకే అయితే నేను అది అలాగే ఉండిపోయింది. చాలా vedios అలాగే ఉండిపోయినాయి. నేను చూస్తూ ఉండొచ్చు. నిన్న పన్నీర్ కర్రీ పెట్టాను, లాస్ట్లో ఎలా ఉంది ఏంటనేది అయితే చెప్ చూపించలేదు కదా, ఎందుకే అనమాట. ఇంకా ఇదొక రీజన్ అయిపోయింది కదా. సెకండ్ రీజన్ వచ్చేసి నా లైఫ్లో నేను నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకి, నన్ను రియల్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకలా నేను కొంచెం సంపాదించాలి, ఖాళీగా ఉండకూడదు అని అయితే నేను ఉంటాను ఎప్పుడు. సో దానికి ప్రకారమే ఏమన్నా బయటికి వెళ్ళి చేద్దామన్న చిన్న పిల్లలు అయిపోయారు కదా. మా పాపకి ఫోర్ ఇయర్స్, మా బాబుకి అయితే టూ ఇయర్సే కదా. సో నేను బయటికి వెళ్ళి పొజిషన్ అయితే ఇప్పుడు లేదు. సో ఇంట్లోనే ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇంకా సర్లే అని మా ఊర్లో బాగా అందరూ చేసే వర్క్ అయితే ఇదే, గర్ల్స్ చేసే వర్క్. పువ్వులు కడతారనమాట.
అంటే మా ఇంటి పక్కన మొక్కలు ఉన్నాయని మీకు చాలా వీడియోస్లో అయితే నేను చెప్పాను కదా. అక్కడి నుంచి పువ్వులు తెచ్చి అయితే మా వాళ్ళు వేస్తారు. ఆడవాళ్ళకి వేస్తే ఆడవాళ్ళు అయితే కడతారనమాట. నేనైతే పువ్వులు కడదాము సర్లే ఎంత వస్తే అంత, ఎలాగా ఈ టైంలో ఖాళీ ఉంటాను కదా, వన్ టు ఫోర్ ఆ టైంలో అయితే నేను ఖాళీ ఉంటాను. ఎందుకంటే పిల్లల్ని పడుకోబెట్టేస్తా, పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది, బాబు అయితే ఆ టైంలో పడుకుంటాడు. ఆ టైం నాకు ఫ్రీగా ఉంటుంది కదా అని అయితే నేను తీసుకున్నాను. ఒక త్రీ డేస్ నుంచి అయితే పూలు కడుతున్నాను. యూట్యూబ్లో నేను లైవ్ పెట్టినప్పుడు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది నేను పూలు కడుతున్న విషయం, మీకైతే తెలియదు కదా, అందుకే నేనైతే చెప్తున్నాను. అప్పుడు అడిగేవారు లైవ్లో, ఏంటి మీరు రాస్తున్నారా కడుతున్నారా అని అయితే మెసేజ్లు వచ్చాయి. అందుకే దానికి కూడా ఆన్సర్ ఇవ్వాలని అయితే ఇది చెప్తున్నాను. పువ్వులు అయితే కడుతున్నాను. అండ్ దీనికి ఇంకొక డౌట్ అడిగారు, అక్క అమౌంట్ ఏమన్నా వస్తుందా అలా కడితే అని కట్ట. అమౌంట్ అయితే ఏమీ రాదండి, మనం ఎక్కువ కట్టలేం కదా, ఒక పావు కేజీ కడితే ఇరవై రూపాయలు వస్తాయి అంతే. నేను డబ్బుల గురించి ఆలోచించట్లేదు, ఎంతో కొంత కడితే ఎంతో కొంత వస్తాయి కదా అనే ఉద్దేశంతో అయితే కడుతున్నాను అనమాట. ఇంకా ఇది సెకండ్ పాయింట్. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి నేనైతే ట్రైలింగ్ నేర్చుకుంటున్నాను, నేనైతే కుట్టడం నేర్చుకుంటున్నాను అనమాట. సో అందుకే అయితే ఇది రీజన్స్ ఈ మూడు. అది కూడా నిన్న నుంచే స్టార్ట్ చేశాను. నిన్న ఒక్కరోజు వెళ్ళా, ఈరోజు ఒక్కరోజు అయితే టైలరింగ్ వెళ్ళి అయితే వస్తున్నాను అనమాట. అందుకే vedios పెట్టడం లేట్ అవుతుంది అండ్ ఆ vedios కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఇప్పుడు అయితే నేను టైలరింగ్ నేర్చుకుంటున్నాను, ఇంకా అయితే నేర్చుకోవాలి. ఈ టూ డేస్ నాకు అక్క చెప్పినట్టుగా అయితే కొంచెం బాగానే వస్తుంది. ఇంకా ఉండి కొలిది మరి నేర్చుకుంటానని అనుకుంటున్నాను. వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుందంట, ఆ ట్రైనింగ్లో నాకు వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎవరికైనా ట్రైనింగ్ వచ్చా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు చెప్తానన్న త్రీ రీజన్స్ అయితే ఇవి. అండ్ ఇంకా కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు, అవన్నీ అయితే తర్వాత చెప్తాను. ప్రస్తుతానికైతే నేను చెప్పాలనుకున్నది ఇదే అనమాట. ఇంకా మన vedios టెన్ కే దగ్గరికి వచ్చాక నేను గివ్ అవే ఇస్తానైతే చెప్పాను కదా, దాని గురించి కూడా చూస్తున్నాను, ఎప్పుడు టెన్ కే అవుతుందా గివ్ అవే ఇద్దామని. సో మీరు దాని గురించి చేయాల్సింది ఏం లేదు, మన వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. దాంట్లో త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేసి అయితే మీకు నచ్చినట్టుగా అయితే నేను గివ్ అవే మీకు ఇస్తానన్నమాట. నా ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ ఫస్ట్ నుంచి కామెంట్ చేస్తూ ఉండండి. ఏ వీడియోకి మీరు హాయ్ బాయ్ ఇలా కాకుండా ఆ వీడియోలో ఉన్నది మ్యాటర్ చూసి దానికి తగ్గట్టుగా ఎవరైతే మెసేజ్ కామెంట్ చేశారో వాళ్ళకైతే నేను గివ్ అవే ఇవ్వబోతున్నా. ఇంకా ఎంతో దగ్గరలో ఉంది కదా, నైన్ కే ఆల్రెడీ అయిపోయింది, ఇంకా థౌజండ్ అవుతే టెన్ కే అయిపోతుంది. టెన్ కే అయిన వెంటనే అయితే గివ్ అవే ఇస్తాను. ఇదనమాట ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న పాయింట్స్. నేను ఈరోజు ప్రత్యేకించి ఇలా కూర్చుని మాట్లాడడానికి కారణం ఇంకొకటి ఉంది. ఎందుకంటే నేను కర్రీస్ చూపిస్తాను, లేకపోతే మా విలేజ్ చూపిస్తాను, ఇలా vedios చేస్తున్నాను కదా. ఇలా వీడియో చేసి చాలా డేస్ అవుతుంది కదా.
సో ఒకసారి ఫేస్ టు ఫేస్ మాట్లాడినట్టు ఉంటుంది సబ్స్క్రైబర్స్తో అని అయితే ఈరోజు ఇలా అయితే షూట్ చేశాను అనమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? అండ్ మన వీడియోస్లో ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే కూడా నాకు చెప్పండి. అంటే లైటింగ్ కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ, వాయిస్ కానీ, ఇంకా క్లియర్నెస్ కానీ ఏమన్నా తగ్గితే కనుక కామెంట్ చేయండి. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు పెట్టే ప్రతి కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. అండ్ ప్రతి కామెంట్ని అయితే నేను నా కామెంట్ కాబట్టి మీరు ఏ కామెంట్ చేశారో దానికి తగ్గట్టుగా అయితే నేను వీడియోస్ అయితే షూట్ చేస్తాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటారో నేను కూడా అలాంటి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా మరి? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. సో బాయ్ అందరికీ.